తెల్లారకుండగానే ఎంట్రీ ఎనిమిది అయిపోతుంది, మనకు తెల్లారిపోద్ది.
తెల్లారి ఎనిమిది తెల్లారి ఎనిమిది అయిపో.
అంత పౌరుషం కలదంటే ఇలా వంశం.
అది మరి మా తాతల పేరు ఇచ్చి దిక్కులు తెల్లారిపో, కాపీ సల్లారిపో.
ఇదేదేది మళ్ళీ చెప్పు. మరి నీ పేరు చెబితే
స్టేజ్ మీద ఫైటింగ్ నాకంతా భూలోకంలో యమలోకంలో తికమక పడతా.
అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు వీడికి అర్థం అవ్వలేదట.
ఏం అర్థం కాదు.
ఈ రోజు మనం బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
మరి జనం అంతా ఎందుకు వచ్చారు?
తూర్పుగోదావరి జిల్లా మన ప్రక్కనే ఉన్నటువంటి అనపర్తి వాస్తవులు, అనపర్తి గ్రామం నుండి వచ్చారు.
అవునండి అవునండి.
గత సంవత్సరం కూడా మనం అవకాశం ఇచ్చాం.
ఇది బుర్రకథ ఇలా ఉంటుందని చెప్పి వీళ్ళు తెలిస్తే వీళ్ళ పిల్లలు తెలుస్తుంది, ఆ పిల్లలు కూడా తెలుస్తుంది.
మనం ఒకసారి ఆలోచించండి సార్, పెద్ద మనసుతో కలిగిన పెద్దలు అందరూ ఉన్నారు, మీరు ఆలోచన చేయండి.
అవును మరి నిజమే.
మన చిన్నప్పుడు బుర్రకథలు చెబుతున్నా, హరికథలు చెబుతున్నా, లేదా వీధి నాటకాలు వేస్తున్నా, హరిశ్చంద్ర గాని చింతామణి గాని డ్రామాలు వేస్తుంటే ఎప్పుడో ప్రోగ్రాం ఉంది అనగానే మనం ఒక ఐదు ఊళ్ళు అవతలైనా సరే వెళ్ళి చూసేవాళ్ళం, గోని పట్టాలు వేసుకొని కూర్చునేవాళ్ళం.
అవును మరి అవునవును కూర్చునేవాడు.
ఒక నా చిన్నతనంలో టీవీ అప్పుడే కొత్తగా వచ్చినప్పుడు మీ గోని పట్టాలు వేసుకుని కూర్చొని అక్కడే పడుకుని పోయేవాళ్ళం, చిన్ని పిల్లలు.
అప్పుడు మా పెద్దోళ్ళు
ఆ మాటలు మనం ఎలాగైతే చెప్పామో మన పిల్లలు కూడా యువతరానికి అలాగే చెప్పుకోవాలి.
అంతే మరి చెప్పుకో.
అందుకనే కళను బ్రతికించాలి, కళను పోషించాలి, కళను ఆదుకోవాలని సదుద్దేశంతో మన కమిటీ వారు మనకు బుర్రకథను అవకాశం ఇచ్చారు. మన కథ.
అది.